రొంపిచెర్ల స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో గురువారం ఈ నెల పదిన వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో జరిగే జాతీయ నులిపురుగుల దినోత్సవంపై సమీక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న ఎండిఓ కె మత్యుబాబు మాట్లాడుతూ ఈ నెల పదిన మండలంలో నులిపురుగుల దినోత్సవ కార్యక్రమంను విజయవంతం చేయాలని అన్నారు. ఆ రోజు మండలంలో అన్ని ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు, అంగన్వాడీ కేంద్రాలలో గల పిల్లలకు తప్పనిసరిగా నులిపురుగుల నివారణ మందుల పంపిణీ చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు అందరు హాజరయ్యేలా చేయాలని ఆదేశించారు. అనంతరం నులిపురుగుల దినోత్సవ వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారి doctor Jagan Narasimha Reddy, M E O D Brahmeswararao, I C D S సూపర్వైజర్లు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.